ఈ రోజున మీ ఇంట్లో చపాతీలు పొరపాటున కూడా చేయోద్దు. బెంగాలీ, భారతీయ ఆహారంలో బియ్యం వలె బ్రెడ్ చాలా ముఖ్యమైనది. దేశంలోని వివిధ ప్రావిన్సులలో బ్రెడ్ను వివిధ రూపాల్లో, రుచులలో తింటారు. ఆరోగ్య ప్రయోజనాల విషయంలో బ్రెడ్ సాటిలేనిది. అయితే సంవత్సరంలో కొన్ని తేదీల్లో ఇంట్లో రొట్టెలు తయారు చేయడం నిషేధించబడిందని మీకు తెలుసా? ఆ తిథులలో రోటీ లేదా మరేదైనా కాల్చిన కాల్చిన ఆహారాన్ని తయారు చేయడం అశుభం అని చెబుతారు. శరద్ పూర్ణిమ లేదా కోజాగ్రి పూర్ణిమ నాడు లక్ష్మీదేవిని పూజిస్తారు. ఈ తిథి రోటీ కాల్చడం, రొట్టెలు చేయడం అశుభం. బదులుగా లూచీ పైస్లను ప్రసాదంగా తీసుకోవాలి. నాగపంచమి నాడు ఇంట్లో రొట్టెలు చేయకూడదు, ఎందుకంటే ఈ తిథి నాడు చపాతీలు నూనె రాసి కాల్చడం సరికాదని భావిస్తారు. ఇలా చేస్తే ఆర్థిక సంక్షోభం వస్తుందని నమ్మకం. అయితే లూచీ పరాటా తినవచ్చు. శీతల అష్టమి నాడు సీతలకు భోగ్ ప్రసాదం సమర్పిస్తారు. ఈ తిథిలో రొట్టెలు చేయడం కూడా అశుభం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.